అందరికి నమస్కారం ఇప్పటికే లేట్ అయింది నాలుగు ముక్కలతో ముగిద్దాం అవకాశం కోసం తిరుగుతున్న వాళ్ళ ఆత్మాభిమానాన్ని అహంకారం అనుకుంటుంది ఈ ఇండస్ట్రీ అలాంటి వాళ్ళకి అవకాశం ఇచ్చి ఆత్మగౌరవాన్ని ఇస్తున్న సంస్థ ఈటీవీ విన్ భావాలున్న వాళ్ళకి ఆవేశం ఉంటుంది ఆవేదన ఉంటుంది అలాంటి వాళ్ళు సినిమా తీస్తే ఎలా ఉంటుందని నిరూపించిన వ్యక్తి వేణు ఉడుగుల సాయిలు ఎంతో ఆవేదనతో నింపారు ఇలాంటి సినిమాలు వస్తే ఏమవుతుందంటే ముడిచిన గుప్పెట్లో ఉన్న తెలుగు సినిమా అవకాశాలు అరచేతిలోకి వస్తుంది అందరికీ అవకాశాలు వస్తాయి ఇలాంటి సినిమాలు వస్తే ఇకపోతే సినిమా గురించి చెప్పాలంటే నాకు హీరోయిన్ ఫాదర్ని హీరో ఫాదర్ని ఇద్దరిని చూస్తుంటే ఏమనిపించిందంటే హీరో ఫాదర్ ఇంకాసేపు బతికుంటే బాగుండింది హీరోయిన్ ఫాదర్ ఎప్పుడు చస్తాడా అనిపించింది ఈ సినిమా కుర్రాడు అఖిల్ ఈ అమ్మాయి వీళ్ళిద్దరూ సినిమా హీరో హీరోయిన్లో లేరు మనలో ఒకళ్ళ ఉన్నారు మనలో ఒకళ్ళ కథలాగా అనిపించేటి చేశారు అది వీళ్ళిద్దరు గొప్పతనం వీళ్ళు ఇలాంటి ఇలాంటి యాక్టింగ్ చేసేవాళ్ళు చాలా కాలం తెలుగు ఇండస్ట్రీలో ఉండిపోతారు ఆల్ ది బెస్ట్ ఇకపోతే చివరిగా చెప్తున్నా ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే మట్టివాసన లాంటి ట్యూన్ ఇచ్చిన మా బొబ్బిలి సురేష్ ఆ మట్టిలోంచి మొలిచిన మొక్కలాంటి పాట రాసిన మెట్టపల్లి సురేందర్ ఆ మొక్కకి మొలిచిన పువ్వుల్లాగా వాయిస్ ఇచ్చిన జయశ్రీ అనురాగ్ రాజు వైట్స్ రాంబాయ్ పాట మారుమోగుతూనే ఉంటుంది సినిమా కలకాలం గుర్తుంటేనే ఉంటుంది Thank you very much.